హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి మన రెసిపీ బ్రెయిన్ ఫ్రై. దీనికి ముందుగా అయితే బ్రెయిన్ వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కళాయిలో అయితే వాటర్ బాయిల్ చేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసి అది మళ్ళీ ఈ బ్రెయిన్లో అయితే మనం వేసుకొని క్లీన్ చేసుకోవాలి. వాటర్ అయితే బాయిల్ అయిపోయాయి, మన బ్రెయిన్లో అయితే నేను వేసేస్తున్నాను. ఇప్పుడు సేమ్ కడాయి అయితే పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరుముకున్న ఆనియన్ అండ్ మిర్చి అయితే వేసుకోవాలండి. పానీపూరికి తరుముకుంటాం కదా, అంత సన్నగా ఉండాలి. మీలో ఎంతమందికి అండి బ్రెయిన్ తినడం అంటే ఇష్టం? అదే మేక బ్రెయిన్ అండి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోద్దండి. మళ్ళీ మన బ్రెయిన్తోని ఆనియన్ మళ్ళీ ఫ్రై అవుతుంది కాబట్టి ఈ మాత్రం ఉంటే సరిపోద్ది మనకి. నెక్స్ట్ అయితే ఆనియన్, అల్లం వెల్లుల్లి అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను పేస్ట్. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు, కారం, garam masala and mutton masala. Flame అయితే మనం లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బ్రెయిన్ అయితే దీంట్లో వేసుకోవాలి. జస్ట్ 30 సెకండ్ ఇటు ఫ్రై అవ్వాలి. మూత అయితే పెట్టుకోకుండా ఒక 2 మినిట్స్ వరకు ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మనం కొంచెం మగ్గించుకోవాలి. చూసారుగా మన బ్రెడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన brain fry ready.
Thank you for watching and subscribe my channel.